అయితే అన్న నేను ఈ పుస్తకం పట్టుకొని ఉద్యమాలు చేశానన్న గ్రామాల్లో. దాదాపు మునుగోడులో ఓట్ ఫర్ నోటా చేశాను.
అవునవును, మునుగోడులో తిరిగిండ్రు కదా తెలంగాణ ఉప ఎన్నిక అప్పుడు వచ్చినప్పుడు.
ఇవన్న ఈ పుస్తకం ఇది దాదాపు 45 పై గ్రామాల్లో నా పుస్తకం పట్టుకొని చాలామందికి ఉచితంగా ఇచ్చాను. ఇది ఇట్లా అప్పుడు పేపర్లోకి వచ్చింది, గొప్ప గొప్ప పుస్తకం పాలిటిక్స్.
గొప్ప పుస్తకం పాలిట్రిక్స్, పాలిటిక్స్ రచయిత సూరన్నతో ఇది. ఓకే.
ఆ పల్లె పల్లెకు పాలిటిక్స్ విశేష స్పందనలు. గ్రామాల్లో వెళ్ళి అన్న ఇంతవరకు ఒక విశారదన్ మహారాజ్ ఫైట్ చేస్తున్నాడు. గ్రామాల్లో వెళ్ళేసి ఆ బాత్రూమ్లు ఎట్లున్నాయి, ఆ ప్రజల విధానాలు ఎట్లున్నాయి, ఆ స్కూళ్ళు ఎట్లున్నాయని చూపిస్తానన్న. నేను ఈ పుస్తకం పట్టుకొని నా వయసు 28 సంవత్సరాల వయసులో ఈ పుస్తకం రచించి ఓటు నమ్ముకోదనే కాన్సెప్ట్ అన్న. రేపు Chiluka Praveen కన్నా ఎమ్మెల్యేని పోటీ చేశాను ఒక భవిష్యత్తులో, అప్పుడు ఓటు నమ్ముకునే వారిని మీరు చైతన్యం అమ్ముకొని చైతన్యం చేయాలి మీరు.
అవును.
అప్పుడైతే మనకు ఓట్లు పడతాయి. ఎట్లా వాళ్ళ ద్వారా మీరు అన్నట్టు ఆలేరులో గణపురం అన్న, ఇక్కడ మీది గణపురం, అక్కడ కరుడు కట్టిన దుర్మాలు ఉన్నారు, అక్కడ వేల కోట్ల ఆస్తులు ఒక్కొక్కరు లక్షించుకుంటారు మీరు పోటీ చేస్తే.
గన్పూర్ ఉన్నారు ఈజీగా.
అయితే మీ దగ్గర ఏం లేకపోతే కష్టంగా అన్న.
అవును.
కనీసం మనం ఓటర్లనే చైతన్యం చేయాలి, నాయకుల్ని మనం మార్చలేము ఖచ్చితంగా.
ఏ ఓటర్లు.
అందుకోసం నేను పుస్తకం ఉచితంగా ఇచ్చుకుంటూ ఓటుకు డబ్బులు తీసుకోకుండా ఓటుకు ఒక పుస్తకం తీసుకోండి, సరైన నాయకుడిని ఎన్నుకోండి అని చెప్పేసి ఇట్లా నేను చేశాను. వ్యక్తిగత చైతన్యం సామాజిక మార్పు కోసం వచ్చిన పుస్తకం పాలిటిక్స్ అని ఇట్లా వచ్చిందన్న. గల్లీలో పోయిన పాయిదా ఢిల్లీని వణికిస్తుంది. ఇట్లా నేను అనేక గ్రామాలు తిరిగినా, అనేక పేపర్ కడిస్తున్నాను
అయితే ఇది రాయాలనే ఆలోచన నీకు ఎప్పుడు వచ్చింది, అసలు ఎందుకు వచ్చింది?
అన్న. వాస్తవానికి చిన్న వయసు అన్న, నేను జర్నలిజం చేశాను.
చిన్న వయసు నీది.
ఏపీ కాలేజ్ ఆఫ్ జర్నలిజం నా స్టడీ పీజీ డిప్లొమా జర్నలిజం అయిపోయింది. అప్పటికే ఎంబీఏ చేశాను, గోల్ఫ్ గేమ్ డిజైనర్ వర్క్ చేశాను. నాకు శాలరీ కరోనానే కొంచెం కారణం.
కాదు, ఇప్పుడు పాలిటిక్స్ మీద ఒక అవగాహన రావాలన్నా, పాలిటిక్స్ మీద ఒక పుస్తకం రాయాలన్నా, ఈ ఎవరో ఒక ఇంకో పొలిటీషియన్ ఆదర్శం తీసుకోవడము, పాలిటిక్స్ని గమనించడము.
పాలిటిక్స్ని గమనించాను, ఎవరిని ఆదర్శం తీసుకోలే. బాగా గమనిస్తే ఏముందంటే ఎక్కడ చూసినా కానీ మనకు అధికారం లేదు. ముఖ్యంగా బడుగు బలహీన అధికారం లేదు.
లేదు.
కారణం ఏంటి? వీళ్ళే. ఎవరు మీరు అన్నట్టు మన ఎవరన్నా బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తులు పార్టీలు స్థాపించలే. స్థాపించినా కూడా ఏమైంది, నిలబెట్టలేదు.
బలంగా నిలబెట్టలే.
అంతెందుకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ వచ్చిండు బీఎస్పీని ఎత్తుకొని, సిరిపూర్ల మా దగ్గరనే వచ్చిండు, పోటీ చేసిండు.
అబ్బో.
ఆయన ఓడిపోతే నేను ఏడ్చా, 2 గంటలు నిద్రపోలే, ఏడ్చా, విపరీతంగా ఫైట్ చేసాం ఆయన కోసం. ఆఖరికి ఏమైంది, kcr దగ్గర తొత్తు అనుకొని పొత్తు మొత్తం తొత్తు అయిపోయిండు, వెళ్ళిపోయిండు ఆయన. ఇప్పుడు ఆర్ఎస్పీ బీఎస్పీ అని ఒకప్పుడు గోడల మీద రాసేవారు, ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గోడల మీద రాస్తాడు kcr అని. ఎంత దారుణం అండి ఇది. అంటే తెలంగాణ బాధను నేను వ్యతిరేకం కాదు, కానీ ఎంత దారుణం చూడు, ప్రజలు అంత చెవిలో పూలేస్తాను,
అవును. అయితే నిజానికి మీరు అన్నట్టు ఆర్ఎస్ ప్రవీణ్ గారు బీఎస్పీలోకి వచ్చినప్పుడు ఇక మనకు kcr అవసరం లేదు, బీఎస్పీ ఉంటే బాగుంటుంది అని మనం కూడా, మీరు మునుగోడుకు వచ్చిండ్రు, నేను మునుగోడుకు వచ్చినా అందరం తిరిగినాం.
ఎంత ఘోరం. అవసరం లేదు అనుకుంటా మీరు వెళ్ళారు. అవును,
అప్పుడేం మనం kcr భజన చేయలే, ఎందుకంటే అది ఆ పార్టీ ఆధిపత్య కులాల పార్టీ కానీ చూసినాం మనం.
చేయలే, అసలు చేయలే. అవును
ఆర్ఎస్ ప్రవీణ్ని గట్టిగా నిలబెట్టుకుని చాలనుకున్నాం.
అవును,
కానీ ఈ దుర్మార్గుడు ఏం చేసిండు, నా 3 నెలల ముచ్చట చేసిండు.
చాలా అన్న అసలు పంపిందే kcr క్లియర్గా అర్థమైపోయింది అందరికీ.
విశారదన్ గారు చెప్పినట్టు ఆఖరికి అదే అర్థమైంది.
అదే ఇంకా ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు ఏం చేయాలి మనము, ఎవరిని నమ్మాలి, ఎవరికి అర్థమవుతుంది? ఎవరన్నా బహుజనులు నిలబడితే గిట్నే విమర్శ చేస్తారు, కాంగ్రెస్ పంపిండు, బీఆర్ఎస్ పంపిండు, బీజేపీ పంపిండు,
అంటే ఇప్పుడు రుజువు చేసిండు ఈ దుర్మార్గుడు.
అట్లే కదా. అందుకని దీనికి భిన్నంగా ఇదంతా పాయ ట్రిక్సే అన్న. ఎవరు వచ్చినా ట్రిక్స్ ప్లే చేస్తాను తప్ప వ్యవస్థలో మార్పు కోరుకోవట్లేదు. అందరు దుర్మార్గులు కాబట్టి ఈ నవీనతర ఈ యువకులు మన చైతన్యం అంటే ఒక పుస్తకమే మార్గం. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎన్నో పుస్తకాలు అయ్యాడు, విశ్వనాథ్ మహారాజ్ అయ్యిండు, మన అంబేద్కర్ కావచ్చు, ఎన్నో చాలామంది గొప్ప గొప్ప పుస్తకాలు చదివి పైకి వచ్చినన్న. పుస్తకంతోనే మార్పు వస్తుందని నమ్మి నేను బలంగా దాదాపు 9000 బుక్స్ నేను ఫ్రీ ఇచ్చాను.
ఇప్పుడు ఎన్ని పుస్తకాలు ఇప్పటి వరకు ఫ్రీ ఇచ్చింది?
బుక్స్ ఫ్రీ ఇచ్చా.
మరి వీటికి ప్రింటింగ్ ఖర్చులు ఎట్లా?
5000 బుక్స్ ఇక అట్నే అన్న. మీలాంటి వాళ్ళు ఇట్లా వీడియోలు మాట్లాడితే ఎవరన్నా చిలికే పైన సపోర్ట్ చేస్తే అట్లా ఎవరన్నా డబ్బులు పంపిస్తే ప్రింటింగ్ చేస్తాను, మళ్ళీ ఉచితంగా ఇస్తాను.
మళ్ళీ ప్రింటింగ్ చేసి మళ్ళీ ఉచితంగా ఇచ్చుడే.
కానీ కొందరు 5000 పంపిస్తారు, కొందరు 1000 పంపిస్తారు, కొందరు 2000 పంపిస్తారు, కొందరు 50 పంపిస్తారు. వాళ్ళకు ఫ్రీ ఇట్లా కొందరు ఫ్రీగా ఇస్తాను నేను. వాళ్ళు పంపిన డబ్బుతోని నేనేం కోట్లు సంపాదించలేనా.
అంతే అంతేం లేదు.
నేను మొన్న ఎవరు అన్నారు సూర్యన్న దగ్గర 5 కోట్లు అని బాగా ట్రోల్ చేసి ఎట్లా నమ్మే సఖ్యమే అన్న.
కోట్లు ఉంటే వీడికి ఎందుకు వస్తావు ఇక?
నా ఉన్నాయి 2 కోట్లు అన్న, 5 లేవు. 2, ఒకటి పెళ్ళికి మా మామ కొన్నాడు, ఒకటి నేను కొనుక్కున్నా. అవి 2 కోట్లు అని చూపించా. 5 కోట్లు నాకేం అవసరం అన్న అనలేదా? Chiluka Praveen క్యూ న్యూస్లోకి వెళ్ళి బయటకు వచ్చిండు, 7 కోట్ల దందా చేసిండని వచ్చింది. 7 కోట్ల దందా చేస్తే మీరు నవ్వచ్చిందన్న నిజంగా. క్యూ న్యూస్లో బయటకి 7 కోట్ల దందా అట. 7 కోట్ల దందా ఉంటే నువ్వెందుకన్నా షిఫ్ట్లు జూబ్లీహిల్స్ ఆఫీస్ పెట్టుకోవా?
ఆఫీస్ ఎందుకు? నాకు పాలిటిక్స్ మీద ఇష్టం ఉంది.
ఇష్టం ఉంది అంతే.
ఇదంతా మడత పిచ్చి ఎన్నో పడేసి చక్కగా
3 కోట్లు ఖర్చు ప్రజలకు ఇస్తే నేను గెలిపిస్తారు కదా, అట్లుంటుంది.
అయిపోయా.
అంత బాగా ఆలోచన చేయి, ఇట్లా కాదని చెప్పి పుస్తకం రాసి అందరికి ఇస్తున్నా. ఇప్పుడు కొత్త
అయితే ఇంకేదో కొత్త పుస్తకం ఇప్పుడు రాస్తాను.
నేను ఎట్లా ఓటర్ని అవుతా?
నేను ఎట్లా ఓటర్ని అవుతా అంటే మనకు మనం ఆలోచించుకోవాలి, నేను ఓటర్నా ఏంటిది అని.
ఓటర్ అంటే మనం ఎందుకు ఓటర్ను? అవును, నేను ఓటర్నా, నేను బ్రోకర్నా? ఇండియాలో ఓటర్ సంఖ్య చాలా తక్కువ ఉంది వాస్తవానికి. అంటే ఓటు వేసే వాళ్ళందరూ ఓటర్స్ కాదు నా దృష్టిలో.
అంటే ఉదాహరణకు ఇప్పుడు నేను అనుకుంటున్నా, అది మీరు అనుకున్నారు, డబ్బులు తీసుకొని ఓట్లు వేసిన వాళ్ళు బ్రోకర్ కాను, డబ్బులు తీసుకోకుండా ఓటు వేసినోడు ఓటర్, ఇంతేనా?
బ్రోకర్ కాదు, ఓటర్ అంతే అంతేనా? ఇంకోటన్నా నేను యూనిజర్ చెప్తున్నా, దయచేసి ఈ దాడులు జరుగుతున్నాయి. ఇప్పుడు మీరు ఇంతకుముందు ఒక మాట మాట్లాడారు, జరగకముందు ఏం చేస్తాను మీరు? 10,000 మందిని అటు పంపిస్తాను, ఛత్తీస్గఢ్ బార్డర్ పంపిస్తాను. ఇక్కడ ఎందుకు ఆర్మీని పంపించలేరు? ఇక్కడ జమ్మూ కాశ్మీర్ బార్డర్లో.
అవును
అయితే నేను ఏమంటున్నా అంటే ఓటర్ ఐడికి ఆధార్తో లింక్ చేస్తే సగం మంది దుర్మార్గులు బయటికి వెళ్ళిపోతారు.
అవును
అది చేయట్లేదు ప్రభుత్వం. బీజేపీ చేయాలిగా. ఎన్ని దొంగట్లు ఉన్నాయి ఖమ్మంలో?
అదే.
కేవలం మమతా కాయలో పువ్వాడ అజయ్ కుమార్ గారి 3 ఏళ్ళు దొంగట్లు ఉన్నాయి. పువ్వాడ అజయ్ కుమార్ గారి పాత బస్సులో ఓట్లు లెక్కి దమ్ముందా బీజేపీ ప్రభుత్వం?
ఇక అసలు అటు పోయడానికి ఎవరికి ధైర్యం లేదు, ఎవరికి లేదు.
ట్రాఫిక్ పోలీసు అనుకుందా? 100లో 99 బిల్డింగ్లు స్టిల్ ప్లేస్ 2 పర్మిషన్ తీసుకొని పాత బస్సులో స్టిల్ ప్లేస్ 7 కడతారు. దమ్ముంటే బుల్డోజర్ రంగనాథ్ అక్కడ వెళ్ళి కూర్చోమని చెప్పు.
గంతెందుకు kcr ఇవ్వలే, వాళ్ళ హోంమంత్రిగా ఎవరు ఉండే? మహమ్మద్ అలీ ఉండే.
మామూలు
మహమ్మద్ అలీ మీద ఎంఐఎం కార్యకర్తలు ఇంట్లోకి చొరబడి ఒక హోంమంత్రిని ఇష్టానుసారంగా కొట్టిపోతే కూడా kcr ఏం పట్టించుకోని పరిస్థితి.
అదే మరి ఇదంతా ఏందన్నా? అందుకని లింక్ చేయమని చెప్పానన్న. ఇవన్నీ క్రోడీకరించి పుస్తకం రాస్తున్నాను. నేను ఎట్లా ఓటర్ని అయితే, మనం ఓటర్లం కాదు, మనం అందరం బోకర్లమే. నిజాయితీగా ఓటు వేయండి అన్నట్టు చేస్తున్నా. ఎవరైతే డబ్బులు తీసుకుని ఓటేస్తారో, ఎవరైతే డబ్బులు వేస్తారో వాళ్ళని జైలు వేయమని చెప్పారు. ఎవరు మిగులుతారన్న ఈ సొసైటీలో? ఎవరైనా మిగులుతారా?
అయితే ఇది ఇప్పుడు ఓటర్లను జైలు వేయడం కాదు, కానీ మనం ఓటర్ల మానసిక పరిస్థితిని పెంచలేమా?
పెంచాలన్నా వాళ్ళు పాపం తీసుకున్నా చేస్తాను, వీళ్ళే వాళ్ళని బిగర్ర చేస్తాను, ఏదో ఉచిత పథకాలు, ఉచిత స్కీములు వాళ్ళని ఆశ పెడతాను.
kcr అనేట ఆయనే ఇంకొక చెడు సందేశాన్ని సమాజంలో విడిచిపెట్టిండు ఆయన అవసరం కోసం. తెలంగాణ ఉద్యమంలో భాగంగా ఆంధ్ర పార్టీలో అప్పుడు పైసలు పంచేది. ఈయన ఏమనాలి, పైసలు తీసుకోకుండా ఓట్లు వేయండి మనకు అని అన్నాడు.
అవును,
ఈయనేమన్నాడు, వాణి తీసుకోర్రి వీని తీసుకోర్రి మనకే ఈ రోట్లు అన్నాడు.
అట్లా అయ్యారన్నా. చాలామంది ఇదే అంటారన్నా, అందరికి తీసుకుని ఓటేస్తాం ఎట్లా సాధ్యం కాదు, అది.
సాధ్యం కాదు అది. పైసా తీసుకున్నాక ఎక్కడో మన మనసులో ఉంటుంది.
ఓకే ఉంటుంది. ఒకవేళ వేసినాం అనుకో, రేపు గెలిచింది వేరే వాడినైనా ప్రశ్నించి వెళ్దామంటే వాడిని ప్రశ్నించావు నువ్వు, ఎందుకు? అక్కడ కూడా అమ్ముడు పోయి ఉన్నావు కదా, వాడిని కూడా ప్రశ్నించాను. అందుకని అసలు డబ్బులు తీసుకుని ఓటు వేయకండి. నిజంగా డబ్బులు తీసుకోకుండా ఓటు వేసే కనుక ఖచ్చితంగా 2020లో Chiluka Praveen ఎమ్మెల్యే అవుతాడు గణపూర్ నుండి.
100%.
100% డబ్బులు తీసుకోకుండా ఓటేయండి మిత్రులారా, Chiluka Praveen ఎమ్మెల్యే అవుతాడు. డబ్బులు తీసుకోకుండా ఓటేయండి, విశాఖ వాళ్ళు ఎంపీ మినిస్టర్ అవుతాడు. డబ్బులు తీసుకోకుండా ఓటు వేయండి, ఖచ్చితంగా
అంటే మన ఓట్లు మనకే అనే సోయి రావాలి.
రావాలి. వాళ్ళు డబ్బులు ఇస్తారు, ఓట్లు వేస్తారు, వాళ్ళు గెలుస్తారు. మనం ఎప్పుడు చట్టసభలో వెళ్ళేది
డబ్బు వాడు పంచుతా అంటే Chiluka Praveen డబ్బు పంచడు కాబట్టి Chiluka Praveen ఓటు ఎందుకు వేయాలని ఉంటుంది.
వెయ్యం. మళ్ళీ కామెంట్లలో పొగుడుతారన్నా, Chiluka Praveen మస్తు మాట్లాడతాం, సూపర్ అన్నా, కిరాక్ అన్నా, నీలాంటి ఉండాలన్నా ఇప్పుడు పొగుడుతారన్నా. ఎలక్షన్ టైం మొత్తం మారిపోతుంది.
తెల్లారి వరకు తమ్మి ఓటు వేయరా అంటే ఏమైనా పైసలు ఇచ్చేది ఉండే అన్న, ఏమన్నా బీరో బిర్యానీ తెచ్చేది.
ఎంత ఇస్తా అన్న? మంచిర్యాల మా మిత్రుడు ఎమ్మెల్యేగా పోటీ చేసిన సురేష్ గొర్లపల్లి, మేమందరం ప్రచారం చేస్తే ఇంటికి ఒక బాండ్ పేపర్ ఇచ్చామన్నా, 3 లక్షల బాండ్ పేపర్లు ఇచ్చాము. అక్కడ ఇచ్చిన తర్వాత ఏమైందంటే అందరు ఇంటికి వచ్చాం. మేము అనుకున్నాం బాండ్ పేపర్లు ఇచ్చినా మాకు కనీసం ఒక 10 ఓట్లు పడతాయి అనుకున్నాం, కానీ 270 ఓట్లు పడ్డాయి. అయితే
వాళ్ళు అంటే 270 మంది మంచిర్యాలలో నీతి పరులు ఉన్నారు.
ఉన్నారు. అయితే వాళ్ళు ఆఖరికి ఫోన్ చేసి అంటుండే, ఊరూరు అంతా ఒక చెట్టు కింద నిలబడి ఉన్నాం, 70 మంది ఉన్నాం, మాకు ఏం పంపిస్తావు, మా ఊరంతా నీకే ఓటేస్తామంటే మేము ఒక మాట మీకు పంపిస్తామమ్మా, కానీ మందు బాట పురుగుల మందు పంపిస్తాం, తాగి చావాలని చెప్పినాం. మేము పురుగుల మందు పంపిస్తాం, తాగి చావాలని, మీ బిల్లని నాశనం చేసుకోండి.
అంటే వాళ్ళు బతికి కూడా వేస్టే.
వేస్ట్ అన్న, బతికి వేస్ట్ అన్న. ఇక్కడ ఏం రాసినా చూడన్నా, నేను ఏం రాసినా ఇదే చదువు,
బస్తీలో ప్రశ్నిస్తాం, బాండ్ పేపర్ రాసిస్తాం, ఓటును అమ్మితే నీ హక్కులను అమ్ముకున్నట్టే, అంతే కదా మరి. ఇప్పుడు 4000 పింఛను అడగడానికి ఎవరికి ధైర్యం లేదు.
ధైర్యం లేదు, దమ్ముంటే అడుగుమని చెప్పు అన్న.
అవు
ఏం జరుగుతుందన్న సొసైటీలో అసలు అర్థం కావట్లేదు నాకు. ఎంత విడ్రం అంటే ఈరోజు ఓటు నమ్ముతాను, వాడు సీట్ నమ్ముతాడు, వీళ్ళు సీట్లు అమ్ముకోలే, వాళ్ళు మళ్ళీ కేసు వేసారు సుప్రీంకోర్టులో, వాళ్ళు దుర్మార్లే వీళ్ళు దుర్మార్లే, మళ్ళీ వీళ్ళు కేసు వేస్తున్నాడు.
అంతే. ఇద్దరు
మీరు అన్నట్టు బయటికి రాదు. ఇంతకుముందు ఒక మాట అన్నారు, కాళేశ్వరంలో జరిగిన స్కామ్ బయట తీయమని. వీళ్ళు బయట తీయాలి చేత కాదు వీళ్ళకి.
తీయరు, ఉంటుంది ఖచ్చితంగా ఉంటుంది వీళ్ళకి.
ఎందుకు తీయరు? వీళ్ళకి హస్తం ఉంటుంది, గొర్రెల స్కీమ్లో హస్తం ఉంటుంది, కాళేశ్వరంలో హస్తం ఉంటుంది, భూదాన భూముల్లో హస్తం ఉంటుంది, ఎక్కడ చూసినా.
భూదాన్ భూముల్లో ఎవరు నిరికిచ్చిన వీళ్ళు? ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్లు నిరికిచ్చిన బినామీలు భూదాన్ భూముల్లో ఐపీఎస్లు ఐఏఎస్లు ఆట.
అవును మరి,
పైగా సిగ్గుచేటు ఏంటంటే ఒక సిఎస్, రాష్ట్ర సిఎస్ సోమేష్ కుమార్ గారు ఉన్నారు అలా.
అవును, కమర్షియల్ ట్యాక్స్ కూడా అంతే అన్న.
కమర్షియల్ ట్యాక్స్ ఎంత అంటే కేటీఆర్ కావచ్చు, kcr కావచ్చు, వాళ్ళ ప్రభుత్వంలో ఒక సిఎస్ఏ భూములలో ఇన్వాల్వ్ అయిండు, 30 మంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు భూములలో ఇన్వాల్వ్ అయిందంటే దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి మనం?
అవునవును, అంటే వాస్తవానికన్నా kcr మీరన్నట్టు kcr ఒక్కరు మాత్రం బీఆర్ఎస్లో మంచారు.
ఎందుకంటే నాకు పైసతోటి సంబంధం లేదు.
ఆయనకు తెలియదు ఇదంతా. కేటీఆర్ వెనుక డ్రామా నడిపించిండు, ఆయనకు తెలియకుండా చేసిండు మొత్తం.
ఉద్యమ స్వభావం ఉన్నోడు ఎవడు కూడా పైసా గురించి ఆలోచించాడు, కీర్తి గురించి ఆలోచిస్తాడు.
అందుకే ఎవరు ఎమ్మెల్యేలు ఎంపీలు వెళ్ళి kcr వాళ్ళకి వెళ్తే నో అపాయింట్మెంట్, ఓన్లీ కేటీఆర్ రావాలి పోవాలి.
అంతే.
ఆయన దగ్గర పోతే మొత్తం తెలిసిపోతాయి వాస్తవాలు. ఆయన ముక్కుసుడి మనిషి, వేసి పడేస్తాడు, కేటీఆర్ వేసి పడేస్తాడు ఆయన. అందుకని ఆయన దగ్గర పోకుండా వీళ్ళే మొత్తం స్కాములు స్కీములు మొత్తం వీళ్ళ దగ్గర చేసుడు.
తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ నాశనం అయిందంటే
ఈయన అసలు బీఆర్ఎస్ పార్టీ నాశనం అయింది ప్రజల వల్ల కాదు, కేటీఆర్ నాశనం అయింది.
కేటీఆర్
కవిత వల్ల కేటీఆర్ ఇద్దరు వల్ల నాశనం అయింది అంతే.
ఇంకా ఈయనే ఎక్కువ కేటీఆర్.
కేటీఆర్ అన్న మెయిన్ సూత్రాలు అన్న. ఈ పుస్తకాన్ని దయచేసి ఇప్పుడు నా టాపిక్ వెళ్తుంది, కొత్త పుస్తకం అన్న ఇది దీంట్లో ఉందన్న.
నీ కొత్త పుస్తకం ఏది?
నేను ఎట్లా ఓటర్నా ఇట్లా చదువుకోవాలన్న ప్రతి ఒక్కరు పట్టుకొని
నేనెట్లా ఓటర్నైతా, ఒకసారి చదువుదాం. ఇది
ఇది
వేసిన ముగ్గునే కాదు, వేసిన ఓటును కూడా వెనక్కి తీసుకోలేం. ఓటుకు సమాజాన్ని మార్చే సత్తా ఉన్నా కూడా ఓటర్లు సమాజాన్ని మార్చలేకపోతున్నారు. ఒకరికి వేసే ఓటు కొరకు ఒకరైనా ఆలోచన చేస్తున్నామా?
ఒక్క రోజైనా ఆలోచన చేస్తున్నామా?
ఒక్క రోజైనా ఆలోచన చేస్తున్నామా? ఓటు హక్కు ఉన్నది భవిష్యత్తును మార్చుకోవడానికే కానీ బజార్లో అమ్ముకోవడానికి కాదు. నేనెట్లా ఓటర్నైతా అనే ఈ పుస్తకం నేటి ఓటర్లకు ఒక చక్కని గుణపాఠం కావాలి. మీ సురేష్ దుప్తా
సూరన్న
సూరన్న.
అన్న, సూరన్న మారిని చూశారు, కొంచెం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అన్న.
అరే నీ ఛానల్ సూరన్న, సూరన్న టీవీ
సూరన్న టీవీ అన్న. ఎస్
ఇదేగా.
ఇదే అన్న.
మిత్రులారా, ఇది సూరన్న టీవీ, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకు సబ్స్క్రైబ్ చేయమంటున్నాం అంటే 2028 నాటికి శాటిలైట్ ఛానల్స్ అన్ని బొందబెట్టి బహుజనవాదాన్ని ముందుకు తీసుకొచ్చే ఛానల్లో సూరన్న ఛానల్ కూడా ఒకటి. ఇప్పుడు ఏదైతే డిజిటల్ మీడియా ఛానల్స్ని నడిపిస్తున్నామో వీళ్ళంతా ఎస్సీ బీసీ ఎస్టీలు ఎక్కువగా ఉన్నది, అంతే కదా.
అవును అంతే అంతే.
మేము అతి త్వరలో డిజిటల్ మీడియా అసోసియేషన్ అని ఏర్పాటు చేయబోతున్నాం. కనీసం ఒక 2000 మందితోటి ఈ సంఘాన్ని ఏర్పాటు చేయబోతున్నాం. ఇందులో మొత్తం ఎస్సీ బీసీ ఎస్టీలే. ఇక ఈ ఎస్సీ బీసీ ఎస్టీలు ఎవరి సమస్యను చూపెడతాయో మీరు ఒకసారి ఆలోచించుకోరు. కాబట్టి ఇక్కడ సూరన్న టీవీ అని మనం చూపెడుతున్నాం కదా. ఇగో గతంలో తమ్ముడు పోయి చాలా దిక్కుల గృహలక్ష్మి పేరుతో స్కామ్ చేయబోతున్నారని ఇదిగో kcr అని ఆ రోజు kcr మీద కొట్లాడిండు. తర్వాత ఇప్పుడు మళ్ళా revanth reddy మీద కూడా కొట్లాడుతున్నాడు ఏమాత్రం భయపడకుండా.
ఈ ఫ్యాక్టరీని సీజ్ చేయించాము, దగ్గరుండి చేయించాను.
ఇప్పటికే ఏది ఎక్కడిది
ఇది ఇది ఎక్కడంటే షాబాద్ మండలం అన్న, లింగారెడ్డి గుడిలో ఈ ఫ్యాక్టరీ ఉంది. 10 సంవత్సరాలు ఈ ఫ్యాక్టరీ నడుస్తుంది, 10 సంవత్సరాలు నడుస్తుంది. ఈ మొత్తం అక్కడ వెళ్ళి గంట సేపు మాట్లాడితే Chiluka Praveen సూర్యుడు బతకడిగా చనిపోతారు. అక్కడ వాళ్ళ గొర్రెలు చనిపోయినాయి, బర్రెలు చనిపోయినాయి. ఇక్కడ వెళ్ళి నేను మాట్లాడితే కంపెనీ సీజ్ అయితే వాళ్ళు వెళ్ళి సూరన్న ధన్యవాదాలు చెప్పిన వీడియో అనేది నాకు ధన్యవాదాలు చెప్పారు వాళ్ళు.
ఓకే ఓకే రైట్.
ఇది చాలా చేసాము, ఇట్లా ఫైట్ చేస్తున్నాం ప్రభుత్వం మీద.
ఏయ్ మన తొలి వెలుగు దగ్గర కూడా పోయినట్టున్నావుగా, వెరీ గుడ్.
అవునన్నా, పుస్తకాన్ని కొంచెం అంటే
ఇంకా శ్రావ్య చెల్లె దగ్గర పోయినావా?
అవునన్నా, శ్రావ్య మంచిగా ఇంటర్వ్యూ చేసిందన్న. ఇవన్నీ దాంట్లో నా వీడియోస్ అన్న ప్రజెంట్ ఇట్లా మాట్లాడుతున్నా.
ఈ చాలామంది దగ్గర పోయినావు. అయితే నేనేమనుకుంటానా అంటే మనోడు నాకు ఫోన్ చేస్తే కొత్త బుక్ రాసినాక వస్తాడేమో అని నేను అనుకుంటాను.
పోయినన్నా.
పాలిటిక్స్ అనేది ఒకటి కంప్లీట్ అయిందని తెలియదు నాకు, కాబట్టి ఇంకా రాయలే కదా బుక్ అంటే లేదు లేదు రాసిందన్నా అని అలిగిండు కాసేపు.
అవునవును
కానీ మొత్తానికైతే చాలా ప్రోగ్రాంలు తీసుకుంటాను.
అవునన్నా. అన్న revanth reddy మీద ఫస్ట్ కేసు పెట్టింది నేనే అన్న.
ఏమని పెట్టినావు?
పంజాగుట్ల రాజీవ్ యువ వికాసం అని చెప్పేసి ఎగ్జామ్ పెట్టారు వాళ్ళు.
ఏమని?
45 ప్రశ్నలతో ఎగ్జామ్ పెట్టారు ఆన్లైన్లోనే. ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత నేను పాస్ అయ్యే దాంట్లో 60కి 60 మార్కులు వచ్చాయి ఆన్లైన్లోనే. ఫస్ట్ నియోజకవర్గానికి గెలిచిన వాళ్ళందరికీ స్కూటీలు ఇస్తాం, ల్యాప్టాప్లు ఇస్తాం, ఫోన్లు ఇస్తాం.
ఆన్లైన్లో.
అప్పుడు నాకు ఫోన్ లేకుండే ఫోన్ అని పెట్టిన రాసిన నేను ఎగ్జామ్.
ఓకే.
మొత్తం రాజీవ్ గాంధీ సంబంధించినవి కాంగ్రెస్ పార్టీ సంబంధించి మొత్తం క్వశ్చన్ దాంట్లో ఉంటాయి. అవన్నీ ఫిలప్ చేయాలి ఆన్లైన్లో. ఆన్లైన్లో సబ్మిట్ అయిపోయింది. ఎప్పుడెప్పుడు గిఫ్ట్ ఎదురు చూసిన, ఫోన్ వస్తుందో ల్యాప్టాప్ వస్తుందో అని ఇంకా ఎదురు చూసిన, రాలేదు. అందుకే మొత్తం ఎవిడెన్స్ వెళ్ళి పంజాగుట్టలో పిఎస్లో కేసు పెట్టిన.
మరి నిలిచిందా కేసు? కొట్టేసింది అంతే.
వాళ్ళు కొట్టేసింది అంతే. ఇక పిలవలే, పిలుస్తాం మిమ్మల్ని
ఇప్పుడు ఈ బుక్ ప్రింట్ చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది?
అన్న. ఈ పుస్తకం దాదాపు ఈ 30,000 పుస్తకాలు నేను ప్రింట్ చేయబోతున్నా. ఎందుకంటే ప్రతి గ్రామంలో ఇవ్వాలి.
30,000 ప్రింట్కి ఎంత అవుతాయి?
30,000 ప్రింట్కి దాదాపు 1000 బుక్స్కి 40,000 అయితే ఆ లెక్కన 30,000 అంటే దాదాపు
ఇవి ప్రజల దగ్గర నుంచి మనం వసూలు చేయవలసింది, ఎందుకంటే ప్రజల కోసమే.
వసూలు చేయాలండి ప్రజల దగ్గర. అంతే అంతే అంతే
సరే, ఇప్పుడు చిన్న సాయం అన్న చేద్దాం. మా వాళ్ళు మా ఎస్సీ బీసీ ఎస్టీలు మరిగా ఇది చదవాలి, బుక్ చదవాలి.
అన్న. ఈ సాయం చేసిన వాళ్ళకి ఈ పుస్తకం మినిమం 200 రూపీస్ సాయం చేసిన వాళ్ళకి ఈ పుస్తకం నేను ఈ బుక్ ఇస్తా.
అంటే మీరు నువ్వు కూడా ఆఫర్ పెట్టినావా?
ఈ పుస్తకం నేను గిఫ్ట్ వాళ్ళు పంపిస్తాను
నీ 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 నెంబర్ చెప్పు, గూగుల్ పే ఫోన్పే నెంబర్.
అన్న. 87
87
900
900
31
31 672.
672 2. ఇది ఫోన్పే గూగుల్ పే అన్న.
Suranna.
Suresh Dupta sir, Suresh Dupta alias Suranna వస్తుంది
ఓకే, సూరన్న సురేష్ దుప్తా వస్తుంది. ఏం లేదు కానీ పుస్తకాలు మన మానసిక కొంచెం అంటే సార్ మానసిక వికాసాన్ని పెంచుతాయి.
అన్న.
కాబట్టి దీంట్లో మీరు ఏం ఎక్కువ కొట్టకుర్రి. తమ్మునికి కావాల్సిన 40,000 అయినాట, 40,000 కొడితే చాలు మన ఛానల్కి వచ్చినందుకు. దీనికి 10 రూపాయలు కొడతారా, 20 రూపాయలు కొడతారా, ఎంత కొడతారా అనేది మీ ఇష్టం. ఎందుకంటే ఈ బుక్కులన్నీ కొట్టి మళ్ళీ సామాన్య ప్రజలకు తీసుకుపోయి పంచి వాళ్ళు ఓటర్లుగా మార్చే ప్రక్రియ అనేది, అమ్ముడు పోతున్న ఓటర్లను నిజాయితీపరమైన ఓటర్లుగా మార్చే ప్రక్రియ ఇది.
అవునన్న, అంతే అంతే. ఎగ్జాంపుల్ అవును అవునన్న.
కాబట్టి దీంట్లో ఖచ్చితంగా మన అంబేద్కర్ గారు అన్నట్టు ఏది పే బ్యాక్ సొసైటీ, ప్రజల దగ్గర నుంచి వెళ్ళే ధనాన్ని సేకరించి ప్రజలకే మళ్ళీ పంచాలి.
ఎస్, అవును. నేను ఒకవేళ దీంట్లో ఏం డబ్బులు వ్యక్తిగతంగా వాడుకోను. ఎగ్జాంపుల్, ఈ పుస్తకాలు ప్రింట్ అయిపోతుంది అన్న, రేపటి రోజున మీరు ఎమ్మెల్యేగా ఎక్కడన్నా పోటీ చేస్తున్నారు. ఎగ్జాంపుల్, సూరన్న నాకు సపోర్ట్ చేయని చెప్తే నేను ఒక 1000 పుస్తకాలు 100 పుస్తకాలు తెచ్చి మీ గ్రామంలో మీ ఆధ్వర్యంలో అందరికి ఇద్దాం మనం, అట్లా చేద్దాం.
ఏ పంచుతావు. ఎందుకంటే మునుగోడులో ఉప ఎన్నికలు జరిగినప్పుడు అందోజి శంకరాచార్య తరఫున ప్రచారం చేసాం.
అవునా, అవును
మామూలుగా అక్కడ ఉన్న ముగ్గురు రెడ్డిలు మొత్తం అక్కడ ముగ్గురు రెడ్డిలు ఉంటే ముగ్గురు రెడ్డిలకు కాకుండా బహుజనవాదం కోసం పనిచేసే పార్టీలకు వేయమని ప్రచారం చేసాం.
అవును
దాంట్లో భాగంగా ఓటర్లను కూడా మీరు మోటివేట్ చేసాం, ఓట్ ఫర్ నోట్ అని చేసినాం.
చేసిన ఓట్ ఫర్ నోటా చేసిన, ఎవరికి ఓటు వేయకని చేసినప్పుడు
ఎవరికి ఓటు వేయకుర్రి, పైసలు పంచడం వాళ్ళకు అసలు వేయకుర్రి అని చేసాం.
అసలు ఏ కాదు.
కాబట్టి తమ్ముడు సామాజిక కార్యకర్తే, ఓ టీవీ ఛానల్ కూడా పెట్టుకున్నాడు. ఏ మాత్రం కోటాను కోట్లు సంపాదించి ఆ పైసల మీదనే బొర్రాలనే ఆలోచన ఏం లేదు, నీతి నిజాయితీగానే. ఇప్పుడు ఎంత ఉంటుంది తమ్ముడు ఏజ్?
నాది 30 అన్న.
30. ఇక మరి ఇది అద్భుతమైన ఆలోచన. ఈ 30 సంవత్సరాలు ఉన్నోడు ఎవడన్నా బార్ షాప్లో పోయింటో బీర్ షాప్లో పోయింటే తిరుగుతాడు. దీన్ని నువ్వు 4 సంవత్సరాల క్రితం మొదలుపెట్టినావుగా.
అవునన్న,
4 సంవత్సరాల క్రితం మొదలుపెట్టినా అంటే 26 సంవత్సరాలకే. అంటే లోపల ఏదో ఒక భావజాలము సిద్ధాంతము బలంగా ఉంటే తప్పించి ఈ చిన్నపిల్లలు వాడు చూసినాక టీవీ ముందట వేసుకొని అని ఎగురుతాను.
దారుణం అసలు.
మరి గిటువంటి వాళ్ళు కదా సమాజానికి కావాల్సింది. సమాజాన్ని బాగుపరచాలి, సమాజంలో ఉన్న చెత్తను తీసి కాలబెట్టడమా కనీసం పక్కకేయడమా అనేది కావాలి. కాబట్టి సూరన్నను ఖచ్చితంగా మనం ప్రోత్సహించవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే సూరన్న డబ్బులు తీసుకోకుండా ఓట్లు వేయాలి, మనం ఓటర్లుగా ఉండాలి అని చెప్తున్నాడు. కాబట్టి 100% మన వంతు సహాయం సూరన్నకు సంబంధించి గూగుల్ పే ద్వారానో ఫోన్పే ద్వారానో కొడితే ఈ బుక్ అతి త్వరలో ప్రింట్ చేయించి మళ్ళీ మాకు కూడా ఒక కాపీ 2 కాపీలు పంచితే దీన్ని కూడా మేము చదివి వినిపించే ప్రయత్నం చేద్దాం.
మళ్ళీ దీని మీద చర్చ చేద్దామన్నా.
నిజానికి పాలిటిక్స్లో ఇది వచన కవిత్వాలు కదా ఇవి,
చేస్తాను. అవునా, ఇది వచన కవితలు కాదన్న, అది మాత్రం వచన కవితలు.
ఇది కవిత్వం కాదు, ఓన్లీ ఇది రచనలు ఉంటాయి, స్టోరీ.
ఇది కవితలు రచనలు ఉంటాయి, అంటే మొత్తం స్టోరీలా ఉంటుంది.
ఓకే, ఒక నావల్ లాగా అనుకో, ఇక నావల్ టైప్ ఇది.
యా యా అవునన్న.
ఇది వచన కవితలు, గద్యపాదం కాకుండా పద్యపాదం భాగం కాకుండా గద్యపాదం.
ఆ ఎగ్జాంపుల్ దాంట్లో సెంటర్ పేజీలో రాశాను, నా ప్రజల ఎలక్షన్ ముందు ఎలక్షన్ తర్వాత నా ఇది ఉంటుంది, నా ప్రజలారా నేనున్నాను, నా జనులారా,
నా ప్రజలారా నేనున్నాను, నా జనులారా నేను వస్తాను, నా కనులారా నేను చూస్తాను, నా చెవులారా నేను వింటాను.
నా జనులారా నేను వస్తాను, నా చెవు నేను వింటాను, మీ బాధ మీది కాదు నాది, మీరెవరో కాదు నా వారు, మీరు లేకుండా గుర్తింపు లేదు ఎలక్షన్ ముందు ఎలక్షన్ తర్వాత. నా ప్రజలారా నేను రాలేను, నా జనులారా సమయం లేదు, నా కనులారా నేను చూడలేను, నా చెవులారా నేను వినలేను, మీ బాధ మీదే నాదెలా అవుతుంది, మీరెవరో నాకు తెలియదు, పేరుంది ధనముంది, మీతో ఉంటే నాకేముంది.
అంటే మరి ఇప్పుడు ఎలక్షన్ నిలబడి 40 కోట్లు సంపాదించుకున్నాడు, ప్రజలతో ఏం పని, ఎక్కడ భూములు ఎక్కడ కట్ చేయటాలో.
అంటే విచిత్రంగా అట్లా అంటే ఇది మొత్తం కవిత్వాల రూపంలో ఉంటుంది అట్లా అంతే.
ఓకే, వచన కవిత్వం ఇది.
దానికోసం చెప్పా కవిత్వం అంతే.
సరే, మొత్తానికి thank you. మా ఆఫీస్కి వచ్చిన సోదరుడే మొత్తానికి తనకు తోచినంతగా ఎంత 100 కొట్టినావా?
ఓకేనా.
Thank you, thank you so much. ఎందుకంటే చెప్పగానే స్పందించినందుకు thank you so much brother. సరే, దీన్ని మొత్తానికైతే ఈరోజు తప్పకుండా మన వంతు సాయాన్ని చేద్దాం. మన వంతుగా మన ఇంత దూరం వచ్చిందంటే ఎంత భావజాలం ఉన్నోళ్ళే వస్తారా, భావజాలం ఉన్నోళ్ళే రాస్తారు, భావజాలం ఉన్నోళ్ళే ప్రజల్ని సమాజాన్ని మార్చాలనే ఒక ఆలోచనకు వస్తారు. తప్పకుండా సూరన్న టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. సూరన్నకు సంబంధించి కొంత సహాయాన్ని కూడా చేయాలని మేము ఆశిస్తున్నాం. ఇక.